కారుమూరి వెంకట నాగేశ్వర గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ అందరూ కూడా మన కోసం జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని. పోనీ నాన్న, పోనీ, లైట్ గా పోనీ. జై కారుమూరి! ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు. అలాగే కార్యక్రమానికి మద్దతుగా వచ్చిన సిపిఐ నాయకులు కూడా మా స్వాగతాన్ని మనం చేయకూడదని, ప్రభుత్వమే నడపాలి, విద్యా వైద్యం పేదవారికి దూరం కాకూడదని ఈ జరిగే ఈ మహా
అందరి హక్కని విద్యా వైద్యం అందరి హక్కని, అరే విద్య వైద్యం అందరి హక్కని జగనన్నతో.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే కాలేజీ నడపాలని తణుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంలో భాగంగా ఈ రోజున మహార్యాలీ జరుగుతుంది. కారుమూరి వెంకట నాగేశ్వర ఆధ్వర్యంలో పేదవారి ఎవరికి కూడా విద్య వైద్యం దూరం కాకూడదని, ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా ప్రభుత్వమే కళాశాల నడపాలని చేస్తున్న ఈ మహా పోరాటంలో కోటి సంతకాల సేకరణ చేసి ప్రభుత్వానికి ఈ యొక్క అభ్యర్థన ఇచ్చే విధంగా చేసే కార్యక్రమం ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చే ఈ ప్రజా ఉద్యమ యాత్ర కారుమూరి వెంకట నాగేశ్వర ఆధ్వర్యంలో జరుగుతుంది. మెడికల్ కాలేజీ
మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రైవేటు పీపీపీ ఇవ్వకూడదని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకి మరి సిపిఐ, సిపిఎం అందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫునే నడపాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి కాలేజీల్ని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేసినా, అంతకుముందు ఎన్టీ రామారావు గారు చేసినా, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు చేసినా కానీ ఇలాంటి మెడికల్ కాలేజీలు తేని గవర్నమెంట్ అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయి ఇన్ని మెడికల్ కాలేజీలు తెస్తే ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు రెండో సంవత్సరం ఎంబీబీఎస్ కూడా స్టార్ట్ అయితే, ఏదైతే పులివెందుల్లో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయిపోయి 150 సీట్లు కూడా మెడికల్ కాలేజీ సీట్లు ఇస్తే ఈ ముఖ్యమంత్రి రాగానే మాకు మెడికల్ సీట్లు వద్దని వెనక్కి రాసిన భారతదేశంలో ఏకైక చంద్రబాబు నాయుడు ఈయన ఒక్కడే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇందులో భాగస్వామి. కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది, సీట్లు కూడా శాంక్షన్ చేస్తే ఈయన వద్దని వెనక్కి రాశాడంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మన రాష్ట్రం ఉందో ఒకసారి గమనించండి. కాలేజీలు కంప్లీట్ అయ్యి రన్నింగ్ లో ఉండే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏమి చేశాడయ్యా అంటే ఒక గొప్ప పని మాత్రం చేశాడయ్యా. సంవత్సరంన్నరలో 2,46,000 కోట్లు అప్పు చేసిన మాట మాత్రం అల్లాడిపోతుందని చెప్పి మీ పేపర్ మీ టీవీ రాసింది. ఇక ఎప్పుడైనా సరే మీ దోపిడీ మీద, మీ దోచుకుంట మీద ఆపి ఈ రాష్ట్ర ప్రగతి మీద పెట్టండి, ప్రజల మీద దృష్టి పెట్టండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇవాళ పాలకొల్లులో మెడికల్ కాలేజీ మొదలైంది. మీరు వచ్చాక ఒక్క ఇటుకు కూడా పెట్టండి ఘనత మీది. ఇవాళ పాలకొల్లులో మెడికల్ కాలేజీ ఎక్కడైందంటావు? మొన్న మా వాళ్ళు వెళ్ళారు, పేపర్లో చూపించారు, వీడియోల్లో చూపించారు మెడికల్ కాలేజీ ఏ రకంగా స్టార్ట్ చేసాం, ఏ రకంగా చేయిందని. ఇవాళ పాలకొల్లులో మన జిల్లా మెడికల్ కాలేజీ అయ్యుంటే ఆల్రెడీ ఏలూరు మెడికల్ కాలేజీ అయ్యింది, ఫ్రీ వైద్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి అక్కడ. ఇవాళ కూడా మెడికల్ కాలేజీ దౌర్భాగ్యంలో ఉన్నాం, లోటు బడ్జెట్ లోకి వెళ్ళిపోయారని, చేతులు ఎత్తేశారని మీరు దాచుకో దోచుకో పంచుకో మీదే ఉన్నారు. ఇవాళ విదేశాల్లో డబ్బు దాచుకుంటానికి పోతున్నారు, కానీ ఇక్కడ మీరు పట్టుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇవాళ మీకు చెప్తా ఉన్నాను, మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చారు, మీరు ఈవీఎంల ద్వారా ఎదురొచ్చి పెడతా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ 80,000 మంది సంతకాలు ఆల్రెడీ అయిపోయినాయి, ఇంకా మళ్ళీ 20,000 సరిపోతే తెప్పించాం. 1,00,000 సంతకాలు ఈ నియోజకవర్గంలోనే అవుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు రాబోయే రోజుల్లో మీరు ప్రభుత్వ పరిపాలన చక్కగా చేసి సవ్యంగా ప్రజలకు ఇవాళ ఈ తణుకు గొప్పగా తెలియజేస్తూ ఈ కోటి సంతకాల ఉద్యమంలో మన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పాల్గొన్న, మరి అలాగే సిపిఎం వామపక్షాలందరూ కూడా పాల్గొన్న మన భీమారావు గారిని, మన కమ్యూనిస్ట్ నాయకుల్ని నాగరాజు గారిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడపాలి, మన ప్రభుత్వ ఆస్తిగానే ఉండాలని ఉచ్చాపురం నుంచి ప్రతి చోట అందరూ కూడా కోరుకుంటున్న దాన్ని సపోర్ట్ చేయాలని ప్రజలను కూడా కోరుతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్.
కాలేజీల్ని వ్యతిరేకంగా పీపీపీ అని మాకేం అర్థమవుతుంది, పీపీపీ ఏంటో ప్రతిదీ మొన్న కూడా అదేదో 60 మన 18 ఏళ్ళ వాళ్ళకి డబ్బు అంటే పీపీపీలో పెట్టామన్నారు. ఈ పీపీపీ ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఇది గవర్నమెంటే నడపాలి, గవర్నమెంట్ వల్లే పేదలకు మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది. ఎట్టి పరిస్థితి మీరు కూడా చెప్పండి, ఓకేనా?